హైదరాబాద్ కి అతి చేరువలో బెంగళూరు హైవేలో గజం కేవలం పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వాలి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ కి సంబంధించి వాళ్ళ కోర్టులో విచారణ జరుగుతోంది సో సుప్రీంకోర్టులో విచారణ ఉన్న నేపథ్యంలో బీఆర్ సిశురేలో ఒక ఉత్కంఠ కనిపిస్తోంది ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుంది అని వాళ్ళు కొంత ధీమతో ఉన్నారు ఎందుకంటే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఇదే కేసుకు సంబంధించి మనీష్ సిశోడియా గారికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది సో బెయిల్ ఇచ్చే నేపథ్యంలో ఇదే కేసులో ఉన్నటువంటి కలవకుంట్ల కవితకు కూడా బెయిల్ రాబోతోంది అని చెప్పి కొంత పాజిటివ్ వైబ్స్ ఆ పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది ఎందుకంటే మొన్ననే కేటీఆర్ కూడా ఇదే విషయం చెప్పారు అతి త్వరలోనే కలవకుంట్ల కవిత బయటకు వస్తున్నారు బెయిల్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది ఎందుకంటే బెయిల్ విచారణ సందర్భంగా మా వైపు వాదనలు మరింత బలంగా వినిపిస్తాము ఎందుకంటే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కూడా ఈ కేసులో చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కలవకుంట్ల కవిత బయటకు వస్తారు అని చెప్పి ఆయన చాలా ధీమాగా చెప్పిన పరిస్థితుంది సో ఈ నేపథ్యంలో ఇవాళ విచారణ ఉన్న పరిస్థితిలో డెఫినెట్గా ఈరోజు బెయిల్ వచ్చే అవకాశం మ్యాక్సిమం ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఎందుకంటే మొన్న సిసోడియా విచారణ సందర్భంగా వాదనలు వినిపించిన నేపథ్యంలో ఆయన బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టు క్లియర్ కట్ గా చెప్పింది ఎందుకంటే ఎవరైనా దోషి నిర్దోషి తేలని క్రమంలో ఎక్కువ కాలం పాటు వాళ్ళు జైల్లో ఉండటం అనేది వారి ప్రాథమిక హక్కులకు భంగం కలిగించటమే వారికి ఉన్నటువంటి హక్కులను హరించడమే మీరు విచారణ జాప్యం చేస్తూ ఒకవైపు వీళ్ళు ఇందులో ఎలాంటి ప్రమేయం ఉంది ఈ కేసుకు సంబంధించి వాళ్ళు నిజంగా దోష లేదంటే కాదా ఈ విషయాన్ని ఎటు తేల్చకుండా ఇంత జాప్యం చేయడం సరైన పద్ధతి కాదు వాళ్ళ హక్కుల్ని హరించడమే బెయిల్ అనేది వాళ్ళ రైటు బెయిల్ వాళ్ళు తీసుకునే హక్కు వాళ్లకు ఉంటుందని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తూ మనీష్ సిశోడియాకు బెయిల్ ఇచ్చిన పరిస్థితి ఆయన ఈ కేసులో పదిహేడు నెలలుగా జైల్లో ఉన్న పరిస్థితి అన్ని నెలల పాటు జైల్లో ఉండి వాళ్ళని వాళ్ళు మానసిక క్షోభకు మీరు కారణం కాకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది సో ఇదే కేసులో ఉన్నటువంటి కలవకుంట్ల కవిత కూడా డెఫినెట్ గా బెయిల్ రాబోతోంది అని చెప్పి ఆ పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది కల్వకుంట్ల కవిత మార్చి పదిహేనో తారీఖున ఈడీ అరెస్ట్ చేసింది ఈడీ అరెస్ట్ చేసి నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లారు ఢిల్లీకి తీసుకెళ్ళి అక్కడ పది రోజుల పాటు ఈడీ విచారణ చేసింది సో సాక్షులను ఏ విధంగా బెదిరించారు సాక్షులకు సంబంధించి బెదిరించిన వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు మొబైల్ ఫోన్స్ ధ్వంసం కావచ్చు అప్రూవర్గా మారిన వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు ఇవన్నీ పరిగణలోకి తీసుకుని పూర్తి స్థాయిలో ఎవిడెన్స్తో సహా కల్వకుంట్ల కవిత గారిని విచారించారు పది రోజుల పాటు ఆ తర్వాత తిహార్ జైలుకు పంపించిన పరిస్థితి మనం చూసాం ఆ తర్వాత ఏం జరిగింది సిబిఐ కూడా తీహార్ జైల్లో ఉన్నప్పుడే కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసింది సిబిఐ కూడా అరెస్ట్ చూపించుకుంది తర్వాత సిబిఐ కూడా అదుపులోకి తీసుకుని తమ కస్టడీలోకి తీసుకుని వారికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ ప్రకారం వారి దర్యాప్తు అనుసరణీయంగా కల్వకుంట్ల కవితను విచారించారు సో డెఫినెట్ గా కవి కవితకు వ్యతిరేకంగా కొన్ని బలమైన ఆధారాలు ఉండబట్టే ఆమె తిహార్ జైల్లో ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యంగా వంద కోట్ల రూపాయల డీల్ కి సంబంధించి వంద కోట్ల ముడుపులకు సంబంధించి ఇటు ఈడి ఆధారాలతో సహా ఆమెను విచారించిన పరిస్థితి కనిపిస్తుంది సో కల్వకుంట్ల కవిత వంద కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించి ఆధారాలు ఉన్నాయి వంద కోట్ల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చారు ఆమ్ ఆద్మీ పార్టీ తాను ఎన్నికల కోసం వాడుకుంది తర్వాత సాక్షుల్ని ఏ విధంగా ప్రభావితం చేసింది నీకిది నాకిది ఇలాగా వంద కోట్ల రూపాయలు ఇస్తే ఇక్కడ పాలసీని పూర్తిగా మార్చేసి తమకు అనుకూలంగా ఏ విధంగా చేసుకున్నారు ఎంత దండుకున్నారు ఈ విషయాలకు సంబంధించి ఆధారాలు ఉన్నాయని చెప్పి సిబిఐ కూడా కోర్టులో వాదించినటువంటి పరిస్థితి ఉంది సో డెఫినెట్గా బెయిల్ రావడం కొంత కష్టతరమైనప్పటికీ కానీ ఎక్కువ కాలం పాటు ఈ విచారణను జాప్యం చేసి జైల్లో ఉంచడం కరెక్ట్ కాదని సుప్రీంకోర్టు చెప్పే నేపథ్యంలో బెయిల్ వచ్చే అవకాశం లేకపోలేదు అని చెప్పి బలంగా వాదనలు వినిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పొలిటికల్గా కూడా ఇదొక రంగు పులుముకున్న పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది బీఆర్ఎస్ కి మధ్య డీల్ కుదిరిపోయింది కాబట్టి ఇప్పుడు అందరికీ బెయిల్స్ వస్తున్నాయి ఎందుకంటే ఇప్పుడు కవిత గారికి ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ డీల్ కుదిరిపోయి కవిత బయటకు వచ్చింది అనుకోండి పదిహేడు నెలలుగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా ఇప్పుడు దాన్ని క్వశ్చన్ చేసే అవకాశం కనిపిస్తుంది ఇది కేవలం రాజకీయ ప్రేరేపిత బెయిల్స్ అని చెప్పి ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసే అవకాశం కనిపిస్తుంది కానీ అలాంటి విమర్శలు రాకూడదంటే ముందుగా శిశువుకి బెయిల్ ఇవ్వాలి ఆ తర్వాత కవితకి బయలు ఇవ్వాలి ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ కూడా జైల్లోనే ఉన్నారు మొన్న ఎన్నికల సందర్భంగా మధ్యంతర బయలు వచ్చింది సో ఇప్పుడు వెంటనే కవితకు బేరిస్తే గనుక అలాంటి రాజకీయ పరమైనటువంటి విమర్శలు తావిచ్చే పరిస్థితి ఉంది కాబట్టి సో డీల్ అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టుగా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది కాబట్టే ముందుగా శిశువుడేకి బేలిచి ఆ తర్వాత కవితకు బేలిచి ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ కూడా బేలిచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇది కేవలం రాజకీయ ప్రేరేపేతం ఉంది కాబట్టి బీజేపీ కనుసనంలోనే ఈ గేమ్ అంతా జరుగుతుంది బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటైపోయాయి అని చెప్పి ఒక రకమైనటువంటి చర్చ కొనసాగుతుంది మరి ఎంతవరకు వాస్తవం కాదో తెలియదు కానీ సుప్రీంకోర్టు మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది ఎక్కువ కాలం జైల్లో ఉంచటం అనేది మంచి పద్ధతి కాదు ఇది సరైన విధానం కాదు వారి హక్కుల్ని కాలు రాయటం అని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి కోర్టు పరిధిలో ఈ అంశం ఉంది కాబట్టి మరి ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అన్నది కూడా ఒక ఆసక్తి కనిపిస్తుంది కవితకి చాలా సార్లు బెయిల్ అప్లికేషన్స్ పెట్టుకున్నారు సో కింద రౌజ్ అవెన్యూ కోర్టులో కావచ్చు హైకోర్టులో కావచ్చు ఎప్పుడు కూడా బెయిల్ రాలేదు సో పూర్తి స్థాయిలో సాక్షిని ప్రభావితం చేస్తారని ఒక అంచనా ఉంది కవితకు వ్యతిరేకంగా చాలా బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి ఆ రకమైనటువంటి వాదనలు వినిపించారు కాబట్టి ఎప్పుడు కూడా బెయిల్ రాని పరిస్థితి కానీ సుప్రీంకోర్టు మనిషి చూడే విషయంలో కొంత కీలకమైనటువంటి డైరెక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఇటు కేటీఆర్ కూడా చెప్తా ఉన్నారు నెల నెలలోపే అంటే నాకు తెలిసి ఒకటి రెండు వారాల్లోనే వస్తుంది అని చెప్పేసి వారు ధీమా వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది సో డెఫినెట్గా కలవకుంట్ల కవిత బెయిల్కి సంబంధించి ఇవాళ వాదనలు ఉన్నాయి కాబట్టి ఇవాళ వస్తుందా లేకపోతే మరికొన్ని రోజుల్లోనే బెయిల్ వస్తుందా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది